హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే, ఈ వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? అయితే ప్రధానంగా ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దామండి. ఓకేనా? ప్రజెంట్ వచ్చేసి చాలా వరకు ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకేనా? అయితే animal husbandry AHA, I mean veterinary assistant VHA ఏదైతే ఉందో అందుకు సంబంధించినటువంటి ఏవైతే సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో, I mean ఆ జాబ్ చేసేటటువంటి, I mean ఆ జాబ్ ఎలా అయినా మేము సాధించాలి అనేటటువంటి కృషితో ఉన్నటువంటి అభ్యర్థుల సంఖ్య అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఓకే, అంటే ఆ యొక్క కోర్సెస్లో చాలామంది కూడా జాయిన్ అవుతున్నారు ఇప్పటికి కూడా. Okay, still now. Okay, కాబట్టి ప్రధానంగా ఆ ఖాళీలను భర్తీ చేయండి అని చెప్పి చాలామంది అభ్యర్థులు వచ్చేసి యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ని కలవడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి విన్నవించుకోవడం కూడా జరుగుతుంది. అభ్యర్థనలు, పిటిషన్స్ అయితే వేయడం జరుగుతుంది. I mean వాళ్ళకి పోయి అభ్యర్థించుకుంటున్నాము. రైట్, ఇలా మనం చూసుకున్నట్లయితేనండి చాలామంది అభ్యర్థుల యొక్క ఆకాంక్ష మేరకు మేబీ ఖచ్చితంగా జనవరిలో నోటిఫికేషన్ తీసేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నట్లు మనకు ఒక అందినటువంటి సమాచారం. కాబట్టి అభ్యర్థులు మేబీ హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ అనేటటువంటిది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయినా మీ యొక్క మనస్సాక్షిని సంతృప్తిపరిచే విధంగా ఒకసారి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, కాబట్టి అభ్యర్థులకు ఒక రకంగా గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. దానికి సంబంధించి నేను ప్రూఫ్ అనేది ఒకసారి చూపిస్తాను, చూడండి. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, today students met director of AHD about AHA notification సంబంధించి ఒక 2 days back మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. కానీ ఈ విధంగా స్టూడెంట్స్ అందరు వెళ్ళి డైరెక్టర్ సార్ని అయితే కలవడం జరిగింది, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ సంబంధించిన డైరెక్టర్ సార్ని. కాబట్టి ఈ విధంగా ఆ పోస్టులు రిలీజ్ చేయండి సార్, నోటిఫికేషన్ ద్వారా ఇవ్వండి అనేటటువంటి విషయాన్ని ప్రధానంగా అభ్యర్థులైతే ఇక్కడ ప్రస్తావన చేయడం జరిగింది. కాబట్టి ఇంకా నెంబర్ ఆఫ్ టైమ్స్ మనము డైరెక్టర్ సార్ని కలవడం కానీ, ఈ విధంగా పిటిషన్స్ ఇవ్వడం కానీ చేస్తే ఖచ్చితంగా మేబీ కొంత మేరకు మనకి ఇంకా గట్టి నమ్మకం అనేటటువంటి ఏర్పడుతుంది, నోటిఫికేషన్ వస్తుంది. మేబీ అది జాబ్ క్యాలెండర్లోనైనా రావచ్చు, లేదా దానికన్నా బిఫోర్ అయినా రిలీజ్ చేసేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేటటువంటి ఆ యొక్క సంకేతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. కాబట్టి అభ్యర్థులు బీ అలర్ట్, అలర్ట్గా ఉండండి. ఏ సమయంలో నోటిఫికేషన్ రావచ్చు. ఓకేనా? కాబట్టి మీ వంతు మీరు వీడియో ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు త్వరగా చేసుకొని ఇటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు అందిస్తాను. Okay, thank you so much అండి.